ఈరోజు కావలి డిబిఎస్ ఇంజనీరింగ్ కాలేజీలో పాలిటెక్నిక్ స్టూడెంట్స్కి ఏ, ఒక శుభదినంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మా ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్కి సిక్స్ మెంబర్స్ టీవీఎస్ ఫాస్టనర్స్, సుందరం ఫాస్టనర్స్ వాళ్ళు, టీవీఎస్ గ్రూప్ వాళ్ళది, వాళ్ళకి ఒక సిక్స్ మెంబర్స్కి ప్లేస్మెంట్ వచ్చింది. వీళ్ళకి ఈ ఫస్ట్ ప్లేస్మెంట్ మన పాలిటెక్నిక్ కాలేజ్లో, అంటే ఫస్ట్ బ్యాచ్ కూడా ఈ సంవత్సరం బయట వెళ్తూ ఉంది. దీంట్లో వీళ్ళకి ఎయిటీన్ థౌజండ్ ప్యాకేజ్ ఉంటుంది. వాళ్ళకి take home around sixty sixteen thousand five hundred something వస్తూ ఉంది. సో ఈ ఈ ఇది మా కాలేజీలో ఇది థర్డ్ రిక్రూట్మెంట్ ఈ ఈ వన్ మంత్ వన్ హాఫ్ మంత్లో. Before that also T V S electronics వాళ్ళకి ఒక ట్వంటీ మెంబర్స్ జరిగింది. ఇంకో కంపెనీలో కూడా ఫిఫ్టీ మెంబర్స్ జరిగింది. They already working for that company. So ఈ పాలిటెక్నిక్ స్టూడెంట్స్ వాళ్ళకి ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇంకా ముందు ముందు ఇంకా చాలా కంపెనీలు వచ్చేదానికి అవకాశం ఉంది. మా స్టూడెంట్స్, సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ అందరినీ కూడా నేను ఈ సందర్భంగా కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ, వాళ్ళకి ఈ ఈ ప్లేస్మెంట్ తోటి వాళ్ళకి మి- మిగిలిన స్టూడెంట్స్ కూడా ఒక ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఇది ఇట్లాంటి ఈ ప్లేస్మెంట్ యాక్టివిటీ అనేది మేము ఇట్లా కంటిన్యూ చేస్తూ ఉంటాము. ప్రీవియస్ ఇయర్స్లో కూడా చాలా ప్లేస్మెంట్ జరిగినాయి. సో ఈ సందర్భంగా అందరు స్టూడెంట్స్కి, మా ఫ్యాకల్టీ మెంబర్స్కి అందరూ కూడా కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటా ఉన్నాం. ఇట్లాంటి ప్లేస్మెంట్ యాక్టివిటీ ముందు ముందు జరుగుతూనే ఉంటుంది. Thank you so much.